హాయ్, హలో, నమస్తే, welcome back to Teju kitchen recipes. మనకి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి. అమ్మవారికి మనకి 6వ రోజు రవ్వ కేసరి ప్రసాదంగా పెడతారండి. అది సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. కేవలం 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత అరకప్పు నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేను ఎండు కొబ్బరి, బాదం పప్పు, ద్రాక్ష వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇవంతా కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. అదే నెయ్యిలోకి 1 కప్పు ఉప్మా రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఈ రవ్వ ఫ్రై అయ్యేలోపు మరొక బర్నర్ మీద ఒక బౌల్ పెట్టుకొని అన్నీ ఒకే కప్పుతో కొలుచుకోవాలండి. వాటరు, షుగరు, మనకి రవ్వ. 1 కప్పు రవ్వకు 4 కప్పుల వాటర్ వేసుకొని బాయిల్ చేసి పెట్టుకోవాలి. మనకి రవ్వ ఫ్రై అయ్యేలోపు ఈ వాటర్ కూడా బాగా కాగిపోతాయి. రవ్వని మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి కేసరి టేస్ట్ బాగుంటుంది. ఇలా నెయ్యిలో ఫ్రై అవ్వడం వలన కేసరి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆయిల్ కన్నా నెయ్యి యూస్ చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. రవ్వ కూడా మనకి ఫ్రై అయిపోయింది కలర్ మారి. ఇందులోకి కాగబెట్టుకున్న వాటర్ని వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి, ఉండలేమి కట్టకుండా. దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి రవ్వని. రవ్వ ఉడికిన తర్వాతే షుగర్ వేసుకోవాలండి. ముందుగానే షుగర్ వేసామంటే రవ్వ సరిగా ఉడకదు, ఆ తీపి తగిలితే. రవ్వ అంతా బాగా ఉడికిపోయిన తర్వాత 1 కప్పు ఉప్మా రవ్వకు 1.5 కప్పు షుగర్ వేసుకోండి. షుగర్ అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ షుగర్ వేసిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ కొంచెం జారుగా అవుతుంది, ఏం పర్వాలేదు. దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు. లిటిల్ బిట్ కలర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఆప్షనల్ అండి, కలర్ వేయకపోయినా ఏం కాదు. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. నేను లిటిల్ బిట్టే వేసాను కాబట్టి ఎక్కువ చేంజ్ తెలియట్లేదు. కావాలనుకుంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, బాగా కలర్గా ఉండాలంటే. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకోవాలండి.
వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కావాలంటే ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. బాగా దగ్గర పడేంత వరకు 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా మనకి rava kesari రెడీ అయిపోయిందండి. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. అమ్మవారికి ప్రసాదం పెట్టిన తర్వాత సింపుల్గా చేసుకునే rava kesari ready. Thanks for watching. Subscribe to my channel Teju kitchen recipes.